హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది నేను మొన్న ఆకులు కట్ చేసిన గులాబీ చెట్లు అండి. కొత్తగా చిగుర్లు వచ్చాయి. ఆ చిగుర్లన్నీ కూడా ఇలా ముదిరిపోతున్నాయి అన్నమాట. ఇది క్యూర్ చేసుకోవడం ఎలా, దానికి మనం ఏం వాడాలి అనేది నేను మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది చూడండి, ఎల్లో కలర్ గులాబీ. ఈ చెట్టు కూడా నేను ఆకులు కట్ చేశాను, మొగ్గలు బాగా వచ్చాయండి. మొగ్గలు వచ్చిన తర్వాత దీనికి వైట్ కలర్లో ఈ మొగ్గకు వచ్చింది చూడండి, వైట్ కలర్లో చిన్నగా రవ్వల్లాగా ఏదో జీడిలాగా ఉందన్నమాట. సో ఇదంతా పోవడానికి నేను చెట్లకి ఒక మెడిసిన్ లాగా ఆర్గానిక్గా తయారు చేశానండి. మరి అదేంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేనైతే ఒక బాటిల్ తీసుకున్నాను అండి. ఇది normal plastic bottle, water bottle అనమాట. మీరు కావాలంటే స్ప్రేయర్ ఉంటే స్ప్రేయర్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర స్ప్రేయర్ లేదు కాబట్టి నేను నార్మల్ వాటర్ బాటిల్ తీసుకుంటున్నాను. ఇదైతే అందరికీ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇది తీసుకున్నాను అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇవి వచ్చేసి మజ్జిగ అండి. ఇవి నిన్నటి మజ్జిగ అనమాట. ఇది కొంచెం పులిస్తే బాగుంటుంది అనేసి నేను నిన్నటి నుండి ఇవి అలానే పెట్టాను. మనం ఇంట్లో పెరుగు మిగిలినా, లేదంటే పాలు మిగిలినా, లేదంటే ఆ పాలు చెడిపోయినా, ఆ పాలు గడ్డగట్టినా కూడా, ఇరిగిపోయినా కూడా మనం వాటిని పడేయాల్సిన అవసరం లేదండి. మనం చెట్లకి ఏదో విధంగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే నేను మిగిలిపోయిన పెరుగులోకి వాటర్ వేసి పెట్టాను అనమాట. సో ఇవి కొద్దిగా పులుపు వాసన వస్తున్నాయి. సో ఇలా పుల్లటి వాసన వచ్చినప్పుడు మనం వీటిని చెట్లకు యూస్ చేసుకోవచ్చు. సో అందుకోసమనే నేను వీటిని అలానే పెట్టాను. ఇంకొకటి ఏంటంటే మనకి మజ్జిగ, అది కూడా నార్మల్గా కాదండి, పులిసిన మజ్జిగ అయితే మనకి చెట్లకి ఎరువులాగా పనిచేస్తుంది. అలాగే యాంటీబయాటిక్ లాగా వాటికి ఒక మంచి ఎనర్జీని ఇచ్చే విధంగా పనిచేస్తుంది అనమాట. మీకు ఆల్రెడీ నేను చెప్పాను, మిగిలిపోయిన పెరుగు కానీ మజ్జిగ కానీ పడేయకుండా వాటిని వేస్ట్ చేయకోకుండా మనం చెట్లకు వేసుకోవచ్చని. నేను లాస్ట్ టైం అంటే ఒక 2-3 మంత్స్ కిందట ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియోలో మనకి కరివేపాకు చెట్టు బాగా రావాలి అంటే మజ్జిగ బాగా వేయాలి అని చెప్పాను. కరివేపాకు చెట్టుకు మాత్రమే కాదండి, ఇది చాలా చెట్లకి ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట. మరి ఎలా అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, మరి ఇప్పుడు ఈ పుల్లటి మజ్జిగని మనం చెట్లకు ఎలా యూజ్ చేసుకుంటాము అనేది నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం తీసుకున్న ఈ మజ్జిగని ఇలా వాటర్ బాటిల్లోకి వేసేసుకుందామండి. ఇక్కడ నేను మొత్తం ఈ మజ్జిగ అంతటినీ వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మజ్జిగ వచ్చేసి హాఫ్ బాటిల్ వరకు అయ్యాయి. ఇప్పుడు మనం ఇందులో దేన్ని మిక్స్ చేయాలనేది నేను మీకు చూపిస్తాను. పసుపు మనందరికీ తెలుసు, ఇది ఒక యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అనేసి. చెట్లలో వచ్చే ఎన్నో తెగుళ్ళకి ఇది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుందండి. సో అందుకోసమని నేనైతే ఇలానే చేస్తాను. అప్పుడప్పుడు చెట్లకి ఆకులు ముదిరిపోతూ ఉంటాయి. అంటే కొంతమంది హీట్ వల్ల అలా అవుతుంది అంటారు, కొంతమంది వచ్చేసి ఏదో తెగులు వచ్చింది అంటుంటారు. కొన్ని కొన్నిసార్లు వైట్ కలర్లో జీడిలాగా పట్టింటుంది, బ్లాక్ కలర్లో జీడి వస్తుంది. సో అలాంటి టైంలో ఇది స్ప్రే చేసామనుకోండి చెట్లకి, ఆ తెగులు అనేది ఉండదన్నమాట. సో నేనైతే ప్రజెంట్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను.
ఇప్పుడు మనం ఇక్కడ ఈ బాటిల్ మూతకి హోల్స్ పెట్టేసుకొని స్ప్రే చేసుకోవాలి. ఇలా మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనకి చెట్లకి ఎక్కడైతే ముదురు తెగులు అనేది వచ్చి ఉంటుందో అక్కడ ఇలా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒకటే కాదండి, చెట్ల మొదల్లో వేసినా కూడా ఇది చాలా హెల్దీ అనమాట చెట్లకి. నేనైతే అప్పుడప్పుడు ఇలా చెట్ల మొదల్లో కొంచెం వేస్తూ ఉంటాను. అలాగే ఎక్కడైతే ఆ తెగులు వచ్చింది ఉంటుందో అక్కడంతా కూడా నేను ఇవి స్ప్రే చేస్తాను అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది మొత్తాన్ని కూడా ఇలా స్ప్రే చేసేస్తున్నాను. ఇలా స్ప్రే చేసేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల చెట్లకి ఎలాంటి తెగులు రావు, అలాగే గ్రోత్ కూడా బాగుంటుందండి. మనం ఇంట్లో ఇలా తయారు చేసుకొని ఈ మిగిలిపోయిన మజ్జిగతో కానీ పసుపుతో కానీ ఇలా తయారు చేసుకొని మనం దీన్ని ఒక మెడిసిన్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా మనం దీన్ని క్యూర్ చేసేకి బాగా పనిచేస్తుంది అనమాట. సో మీరు కూడా ఇలా ఏదైనా మీ చెట్లకి తెగుల్లాగా అనిపిస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇది బాగా వర్కౌట్ అవుతుంది.
ఓకే అండి, మరి చెట్లకి ఏదైనా తెగులు వస్తే దాన్ని ఎలా క్యూర్ చేయాలనేది చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.